అదే మరిగా ఎంఎస్ఎంఈలు రిజిస్టర్ చేసుకున్నారు ట్రేడ్కు అన్ని కూడా రిజిస్టర్ చేసుకున్నారు చిన్న చిన్న ఇవి పెట్టుకున్నప్పుడు వాళ్ళందరికీ టర్న్ ఓవర్ ఫార్టీ లాక్స్ కంటే తక్కువ ఉంటే వాళ్ళందరూ ఈ యొక్క జీఎస్టీ ఫైల్ చేసిన పని లేదు కాబట్టి వాళ్ళకి ఎగ్జిబిషన్ ఉంది దాని మీద కొంతమంది రిజిస్ట్రేషన్ కూడా చేసుకోరు వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్ అంటే జీఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకోరు వాళ్ళందరికి యాభై వేలు రూపాయలు ఇచ్చేస్తాం ఇస్తాం అదే సమయంలో ఎంఎస్ఎంఏలు నలభై లక్షల నుంచి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఒక కోటి యాభై లక్షలు వీళ్ళకి టర్నోవర్ టర్నోవర్ తీసుకుంటున్నాం ఆ టర్న్ ఓవర్ తీసుకుని వాళ్లకు ఒక లక్ష రూపాయలు ఇస్తాం అదే సమయంలో లక్ష యాభై వేలు పైనంటే कोटी कोटी याबल पैदा